గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome to our channel Telugu TET plus D S C. ఈరోజు మనము ప్రీవియస్ పేపర్స్లో వచ్చినటువంటి ఉత్పత్త్యర్థాల గురించి తెలుసుకుందాము. లాస్ట్ డిఎస్సిలో జరిగినవి, అంతకుముందు డిఎస్సిలు ప్లస్ టెట్లలో వచ్చినటువంటి ఉత్పత్త్యర్థాలన్నీ ఇవి ఇప్పుడు చెప్పబోయే ఆ పదాలన్నీ. ఫస్ట్ మనము ఉత్పత్త్యార్థము అనగా ఏమి, దాని పుట్టుపూర్వోత్తరాల గురించి తెలుసుకుందాము. వ్యుత్పత్తి అనగా పుట్టుక అని అర్థమండి. పదాల పుట్టుకను తెలిపే విధానాన్ని ఏమంటారు అంటే వ్యుత్పత్తి అంటారు. శబ్దాల వ్యుత్పత్తి ద్వారా తెలిపేది ఉత్పత్త్యార్థము. ఉత్పత్త్యార్థానికి మీనింగ్ వచ్చేసి పుట్టుక అండి. ఉత్పత్తి అంటే పుట్టుక. పదాల పుట్టుకను తెలిపే విధానాన్ని వ్యుత్పత్తి అంటారు. శబ్దాల వ్యుత్పత్తి ద్వారా తెలిసేది ఉత్పత్త్యార్థము. పదాల పుట్టుకతో తెలిసేది వ్యుత్పత్తి. అదే శబ్దాల ఉత్పత్తి ద్వారా తెలిసేది ఉత్పత్త్యార్థము. సరే, నెక్స్ట్ ఇవి ప్రీవియస్ పేపర్స్లో వచ్చినటువంటి ఉత్పత్త్యార్థాలన్నీ చూద్దాము. ఉదది అంటే ఉదకమునకు ఉదకమును ధరించునది. క్షేత్రము దైవం వెలిసిన ప్రదేశము. సూర్యుడు విక్రమించువాడు అంటే వీరుడు. సూర్యుడికి ఇంకొక ఉత్పత్త్యార్థం వచ్చేసి శౌర్యమును ప్రదర్శించేవాడు. భాస్కరుడు కాంతిని కలుగచేయువాడు అంటే సూర్యుడు అని అర్థం అండి. భాస్కరుడు అనే పదానికి ఉత్పత్త్యార్థము కాంతిని కలుగచేయువాడు సూర్యుడు. కాంతిని ఎవరు కలుగజేస్తారు? సూర్యుడే కదా. శారద, శారద అంటే సరస్వతీదేవి అండి అర్థము. శారదకు ఉత్పత్త్యార్థం వచ్చేసి శ్వేతపద్మము కలది. ఇంకొక ఉత్పత్త్యార్థము శారద అనే పదానికి శరత్తు నుండి పుట్టినది అని అర్థమండి. అతిథి తిథ్యాది కాల నియమాలు లేకుండా ఇంటికి భోజనమునకు వచ్చేవాడిని అతిథి అంటారు. అతిథి అంటే ఎలాంటి కాల నియమాలు లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఇంటికి వచ్చే వాళ్ళని ఏమంటారు? అతిథి అనేది ఉత్పత్త్యార్థం అండి. ఈ అతిథిని గృహాగతుడని కూడా అంటారండి. మహీరుహము భూమి యందు మొలచునది. మహీరుహము అంటే భూమి యందు మొలచునది ఏది? చెట్టు అండి. శరీరము, శరీరము అనడానికి ఉత్పత్త్యార్థము నశించునది అంటే దేహము. దేహము ఇంకొక ఉత్పత్త్యార్థం వచ్చేసి రోగాదులతో శిథిలమయ్యేది. శరీరం అంటే నశించినది. అలాగే శరీరము అంటే ఇంకొక ఉత్పత్త్యార్థము రోగాదులచే శిథిలమయ్యేది. ప్రభంజనము, ప్రభంజనము అంటే వృక్ష శాఖాదులను విరగ్గొట్టేది. ప్రభంజనము అంటే వృక్ష శాఖాదులను విరగ్గొట్టేది. సన్నాసి సర్వము న్యాసనం న్యాసము చేసిన వారు. సన్నాసి అంటే సర్వము న్యాసము చేసిన వారు.
గురువు అజ్ఞానాంధకారం తొలగించే వాడు ఉపాధ్యాయుడు. గురువు అంటే అజ్ఞానాంధకారం తొలగించేవాడు ఎవరు? ఉపాధ్యాయుడు. సముద్రము చంద్రోదయం వలన ఎక్కువ వృద్ధి పొందేది. సముద్రము అంటే చంద్రోదయం వలన ఎక్కువ వృద్ధి పొందేది. పుత్రుడు పున్నామ నరకం నుండి తప్పించువాడు. పుత్రుడు అంటే పున్నామ నరకం నుండి తప్పించువాడు ఎవరు? కుమారుడు. తోయజము తోయమందు పుట్టినది. తోయజము అంటే తోయమందు పుట్టినది. శైలము శిలల శిలలు దీని యందు కలదు. శైలము అంటే శిలలు దీని యందు కలవు. మిత్రుడు సర్వభూతాల పట్ల స్నేహభావం కలవాడు ఎవరు? సూర్యుడు. అంటే మిత్రుడు అంటే సర్వభూతాల పట్ల స్నేహభావం కలవాడు సూర్యుడు అని అర్థము. మోక్షము జీవుణ్ణి పాశం నుంచి విడిపించేది. జీవుణ్ణి పాశం నుండి పాశం నుంచి విడిపించేది మోక్షము. దీని అర్థం వచ్చేసి ముక్తి అండి. పురంధ్రి గృహాన్ని ధరించేది. పురంధ్రి అంటే గృహాన్ని ధరించేది ఎవరు? ఇల్లాలు. దంశము కరచునది. దంశము అంటే కరచునది. కలహంస అవ్యక్తమైన మధురధ్వని కలది. కలహంస అవ్యక్తమైన మధురధ్వని కలది. కేదారము నీళ్లు కట్టి దున్నబడునది. పొలం అండి, వ్యవసాయ భూమి. కేదారము అంటే నీళ్లు కట్టి దున్నబడునది. ఝరి చంద్రోదయం వలన ఎక్కువగా వృద్ధి పొందేది. ఝరి అంటే చంద్రోదయం వలన ఎక్కువగా వృద్ధి పొందేది. అమృతము మరణం లేనిది. సుధా. అమృతము అంటే మరణం లేనిది, దీని అర్థం సుధా. ఇంకొక అర్థం వచ్చేసి మరణము కలిగింపనిది. అమృతము అంటే మరణం లేనిది. అమృతానికి ఇంకొక ఉత్పత్త్యార్థము మరణం కలిగింపనిది. అనిమిషులు. అనిమిషులు అంటే రెప్పపాటు లేనివారు. అనిమిషులు అంటే ఉత్పత్త్యార్థం రెప్పపాటు లేనివారు దేవతలు. ఖగము లేదా విహగము. ఖగము లేదా విహగము అనే పదానికి ఉత్పత్త్యార్థము ఆకాశంలో పోయేది. ఆకాశంలో పోయేటివి ఏంటివి? పక్షులు అని అర్థం అండి. ఛాందసుడు ఛందోపరమైన వేదం చదివేవాడు. ఛాందసుడికి ఉత్పత్త్యార్థము ఛందోపరమైన వేదం చదివేవాడు ఎవరు? బ్రాహ్మణుడు. వేదాలను చదివేది ఎవరు? బ్రాహ్మణులు. పారాశర్యుడు పరాశర మహర్షి సుతుడు. పారాశర్యుడు అంటే పరాశర మహర్షి సుతుడు. అనిలుడు ప్రాణులకు జీవనాధారమైన వాడు. అనిలుడు ప్రాణులకు జీవనాధారమైన వాడు. స్రవంతి పర్వతాదుల నుండి స్రవించేది నది. స్రవంతి అంటే పర్వతాదుల నుండి స్రవించేది.
ధర్మము జనులచే పూనబడునది. ధర్మము అంటే జనులచే పూనబడునది. కార్ముకము కార్మికునిచే చేయబడినది. కార్ముకము అంటే కార్మికునిచే చేయబడినది. ఉర్వర సమస్త సస్యములు పండునది. ఉర్వర అంటే సమస్త సస్యములు పండునది ఏది? భూమి. పంటలు పండించేది ఎక్కడ? భూమిలోనే కదా. అనఘుడు పాపము చెయ్యని వాడు. అనఘుడు అంటే పాపం చెయ్యని వాడు, పరిశుద్ధుడు అని అర్థమండి. ఇంకోసారి రీడ్ చేస్తాను, వినండి. ఉత్పత్తి అనగా పుట్టుక. పదాల పుట్టుకను తెలిపే విధానాన్ని ఉత్పత్తి అంటారు. శబ్దాల ఉత్పత్తి ద్వారా తెలిసేది ఉత్పత్త్యార్థము. ఇవి ఉత్పత్తి పద ఉత్పత్త్యార్థ పదాలండి ఇప్పుడు చెప్పేవి. ఉదది అంటే ఉదకమును ధరించినది. క్షేత్రము అంటే దైవం వెలిసిన ప్రదేశము. సూర్యుడు అంటే విక్రమించువాడు మరియు శౌర్యమును ప్రదర్శించిన ప్రదర్శించేవాడు ఎవరు? వీరుడు. భాస్కరుడు కాంతిని కలుగ చేయువాడు సూర్యుడు. నెక్స్ట్ వన్ శారద శ్వేత పద్మం కలది సరస్వతి. నెక్స్ట్ శారదాకి ఇంకొక ఉత్పత్త్యార్థం శరద శరత్తు నుండి పుట్టినది. అతిథి తిథ్యాది కాల నియమం లేకుండా ఇంటికి భోజనమునకు వచ్చువాడు ఎవరు? గృహాగతుడు. మహీరుహమునకు ఉత్పత్త్యార్థము భూమి యందు మొలచున్నది చెట్టు. మహీరుహము అంటే భూమి యందు మొలిచినది చెట్టు, దీని అర్థము. శరీరము నశించునది. నశించునది ఏంటిది? దేహము. శరీరం అంటే దేహం అని అర్థం అండి. ఇంకొక ఉత్పత్త్యార్థం శరీరానికి రోగాదులచే శిథిలమయ్యేది. ప్రభంజనము వృక్ష శాఖాదులను విరగ్గొట్టేది. నెక్స్ట్ వన్ స సన్నాసి సర్వము న్యా న్యాసం చేసిన వారు. గురువు అజ్ఞానాంధకారం తొలగించేవాడు. గురువు అంటే అజ్ఞానాంధకారం తొలగించేవాడు ఎవరు? ఉపాధ్యాయుడు. సముద్రము చంద్రోదయం వలన ఎక్కువ వృద్ధి పొందేది. నెక్స్ట్ వన్ పుత్రుడు పున్నామ నరకం నుండి తప్పించువాడు ఎవరు? కుమారుడు. తోయజము తోయమందు పుట్టున పుట్టినది. శైలము శిలలు దేనియందు కలవు. మిత్రుడు సర్వభూతాల పట్ల స్నేహభావం కలవాడు సూర్యుడు అని అర్థమండి. మోక్షము జీవుణ్ణి పాశం నుంచి విడిపించేది. మోక్షం అంటే ముక్తి అని అర్థము. జీవుని పాశం నుంచి విడిపించేది అని ఇది ఉత్పత్త్యార్థము. పురంది పురంధ్రి గురాన్ని గృహాన్ని ధరించేది ఇల్లాలు. పురంధ్రి అంటే గృహాన్ని ధరించేది ఇల్లాలు. దంశము కరుచునది. కలహంస అవ్యక్తమైన మధురధ్వని కలది. కేదారము నీళ్లు కట్టి దున్నబడునది. చెరి చంద్రోదయం వలన ఎక్కువగా వృద్ధి పొందేది. అమృతము మరణం లేనిది సుధా అని అర్థం అండి. అమృతానికి ఇంకొక ఉత్పత్త్యార్థం మరణం కలిగింపనిది. అనిమిషులు రెప్పపాటు లేనివారు ఎవరు? దేవతలు. ఖగము లేదా విహగమునకు ఉత్పత్త్యార్థము ఆకాశంలో పోయేది. ఆకాశంలో పోయేటువంటివి పక్షులు అని అర్థమండి. ఛాందసుడు ఛందోరూపమైన వేదం చదివేవాడు. వేదాలను చదివేది ఎవరు?
బ్రాహ్మణుడు అంటే ఛాందసుడు అంటే ఛందోరూపమైన వేదాలను చదివేవాడు ఎవరు? బ్రాహ్మణులు అండి. పారాశర్యుడు పరాశర మహర్షి సుతుడు. అనిలుడు ప్రాణులకు జీవనాధారమైన వాడు. స్రవంతి పర్వతాదుల నుండి స్రవించేది నది. ధర్మము జనులచే పూనబడినది. కార్మిక కార్ముకము కార్మికునిచే చేయబడినది. ఉర్వర సమస్త సస్యముల పండినది భూమి. అనఘుడు పాపం చెయ్యనివాడు, పరిశుద్ధుడు. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడినట్లయితే ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.